నేను కథనరంగంలోకి దిగితే వార్ వన్ సైడే అన్ను డైలాగులు మనం సినిమాల్లో మాత్రమే చూసి ఉంటాం. కానీ ఇక్కడ వార్ వన్ సైడ్ చేస్తోంది స్క్రీన్ హీరో అనుకుంటే పొరపాటే. ఇక్కడ వార్ వన్ సైడ్ చేస్తోంది దోమలు. దోమలు వార్ వన్ సైడ్ చేయడం ఏమిటి అనుకుంటున్నారా? అయితే మనం మహారాష్ట్రలోని పుణే పట్టణానికి వెళ్లాల్సిందే. ఇది వినేందుకు కాస్త విచిత్రంగానే ఉండొచ్చు, కానీ ఈ వీడియో చూస్తే మనం విన్నది నిజమేనని ఎవరైనా చెప్పక తప్పదు. పుణే పట్టణంలోని ఓ ప్రాంతంపై నిజంగానే దోమలు దండయాత్ర ప్రకటించాయి. ఈ దోమలతో తమను రక్షించాలని జనం వేడుకుంటున్నారు. ఇది ఎక్కడో కాదు, మనదేశంలోనే మహారాష్ట్రలోని పుణే పట్టణంలో ప్రజలకు దోమల దండయాత్ర కష్టమొచ్చిపడింది. వీటిని ఎదుర్కొనేందుకు మార్కెట్లో అనేక కంపెనీల ఉత్పత్తులు ఉన్నాయి కదా అంటారా? ఇక్కడ ఓ విషయాన్ని గమనించాలి. దోమలు కొన్ని మాత్రమే తిష్టవేసి దాడి చేయడం లేదు. ఏకంగా లక్షలు, కోట్ల సంఖ్యలో సైన్యంలా మారి ప్రజలపై దండయాత్ర చేస్తున్నాయి. అందుకే పుణే ప్రజలు ఎక్కడలేని కష్టాన్ని ఎదుర్కొంటున్నారు. దండయాత్ర ఎలా ఉంటుందో రాజమౌళి సినిమాలో చూసి ఉంటాం. రాజుల గురించే చెప్పే కథనాలలో వినే ఉంటాం. దండయాత్ర అంటే పెద్ద సమూహం మూకుమ్మడిగా దాడి చేయడం. దోమల కాటు గురించి మాత్రమే మనం ఇంతవరకు విని ఉంటాం. ఈ దోమల దండయాత్ర ఎప్పుడూ చూసి ఉండం. కానీ పూణేలోని ముఠా నదిపై దోమల టోర్నడో వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దోమల సుడిగాలిగా చెప్పే ఈ దోమల దండయాత్రకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. నగరంలోని ముంద్వా, కేశవనగర్, కరాడి ప్రాంతాలలో దోమల దండయాత్ర ఆ ప్రాంత వాసులను భయాందోళనకు గురిచేస్తుంది. పూణే వాసులు ఇప్పుడు దోమల సమస్యతో పోరాటం చేస్తున్నారు. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. గుంపులు గుంపులుగా దాడి చేస్తున్న దోమలు వారిని మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. సామాన్యుల నుండి విలాసవంతమైన గృహాలలో నివసించే వారి వరకు ప్రతి ఒక్కరూ అక్కడ దోమల బెడదను ఎదుర్కొంటున్నారు. కనీసం తలుపులు తెరిచి బయటకు రావాలంటే, కాసేపు బాల్కనీలో కూర్చోవాలంటే ఇబ్బంది పడేంతగా దోమలు విజృంభిస్తున్నాయి. బయట పార్కులకు వెళ్లడం, పిల్లలు బయట ఆడుకోవడానికి వెళ్లడం సైతం నిషేధించారు. అంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ పరిస్థితులపై సోషల్ మీడియా వేదికగా ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నారు. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మున్సిపల్ అధికారుల పైన తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. త్వరితగతిన దోమల ప్రభావిత ప్రాంతాలను శుభ్రం చేయాలని, విపరీతమైన దోమల వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి ఇతర వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. కొంతమంది పూణే మున్సిపల్ కార్పొరేషన్ పైన అసహనంతో పోస్టులు పెడుతున్నారు. సమయానికి మున్సిపల్ ట్యాక్స్లు పే చేస్తున్న ప్రజలకు పూణే మున్సిపల్ కార్పొరేషన్ వాలంటైన్స్ గిఫ్ట్గా దోమలను పంపిందని మండిపడుతున్నారు. మూల ముఠా నది గర్భంలో కొనసాగుతున్న ప్రాజెక్టులలో ఆనకట్టతో పాటు నీటి శుద్ధి కర్మాగారం ఉన్నాయని చెబుతున్నారు. ప్రాజెక్టుల వల్ల అక్కడ నీటి ప్రవాహం తగ్గి మురుగుచేరి దోమల వృద్ధికి అనుకూలమైన వాతావరణం ఏర్పడిందని, ఫలితంగా దోమల తుఫాను తమ ప్రాంత ప్రజలను ఇబ్బంది పెడుతుందని వారు అంటున్నారు.
मच्छरचं तर एक वादळच दिसतंय ते.
वादळ पूर्ण.
एक नाही, कितीतरी आहेत.
खूप आहे.
त्यांनाच प्रॉब्लेम आहे. लांब लांब पर्यंत.
हम्म.
त्याच्या हिशोबाने आलो बरोबर आपण. तिकडनं गाडीच पास व्हायला नाही.
ते अटकली.
मी लाईट खालीच बघतोय फक्त.
हम्म.
मी लाईट मध्येच बघतोय फक्त.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.